ఒక మాట, ఒకే ఒక మాట, కొంచెం ఓవర్ అయిందని అనుకోకపోతే ఒక చిన్న విషయం చెప్తాను. ఈరోజు చొక్కా వేసుకొని వచ్చాను. చొక్కాకి కాలర్ ఉంటుంది. దేవరా అనే చిత్రం రిలీజ్ లేట్ అయినా సరే రేపు పొద్దున మీ అందరూ గర్వంగా కాలర్ ఎగరేసుకునేలాగే ఆ చిత్రాన్ని ఆ చిత్రాన్ని మీకు అందించడానికి, మా ప్రేక్షక దేవుళ్ళు అందించడానికి మేము ప్రయత్నిస్తాం.
టెంపర్ మూవీ ఆడియో ఫంక్షన్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు మరోసారి కాలర్ ఎగరేసుకునేలా మూవీ చేయబోతున్నానని చెప్పడంతో అభిమానులతో పాటు సగటు ప్రేక్షకుడు కూడా ఆయన కాన్ఫిడెన్స్కి హ్యాట్సాఫ్ చెప్తా ఉన్నారు.